మిత్రులారా నమస్తే. ముఖ్యంగా యువకులారా, ప్రతిరోజు చూస్తున్న వీడియోనే విజయానికి రహస్యాలు ఏమిటి? ఏం లేదు, మీరు ఎన్నుకున్న రంగం, దానికి మీలో నైపుణ్యత ఎంత ఉంది, స్కిల్, తర్వాత ఆ రంగానికి ఎంతవరకు డిమాండ్ ఉంది, ఆ డిమాండ్కు అనుగుణంగా మీరు రీచ్ కాగలుగుతారా, కోపప్ కాగలుగుతారా, మీ సామర్థ్యం ఎంతవరకు దానికి దాటిపోతుందా, ఆ డిమాండ్కు దాటిపోతుందా, వీటితో పాటు కసి, కృషి, పరిశ్రమ, పట్టుదల, ఫెయిల్యూర్కు తగ్గ ఓపిక, తిరిగి ఏదో సాధించగలిగేటువంటి ఒక కాన్ఫిడెన్స్, నిరుత్సాహపడకుండా మీరు ముందడుగు వేసుకుంటూ పోతే తప్పకుండా విజయం సాధిస్తారు. కాకపోతే తొందరపడడం, తప్పుడు నిర్ణయం తీసుకోవడం, తప్పు రాంగ్ వేగా ప్రయత్నాలు చేయడం, ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోవడం, ఎక్స్పెక్టేషన్స్, తొందరలో నేను షైన్ అయిపోతాను, అయిపోయింది నాకు వచ్చేస్తుంది అని ఎక్స్పెక్టేషన్ ఫెయిల్యూర్ అవుతానే బాధపడడం, వీటన్నిటికీ మీరు ఫుల్ స్టాప్ పెట్టాలి. పర్వాలేదు, నా ఈ ప్రయత్నం ఈరోజు కాకపోతే రేపు ఉపయోగపడుతుంది, నా ఇటువంటి ఫెయిల్యూర్ ద్వారా నేను నేర్చుకోబోతున్నాను, అక్కడ ఏ పరిస్థితుల్లో ఫెయిల్యూర్ అయ్యానో ఆ పరిస్థితులను ఏ రకంగా నేను ఓవర్కమ్ చేసుకోగలుగుతాను, ఆ పరిస్థితులు ఏ రకంగా ఎదుర్కోగలుగుతాను, తర్వాత ఏ రకంగా నేను ముందడుగు వేయగలుగుతానటువంటి నమ్మకం కలిగి మీరు ప్రయత్నాలు కొనసాగితే తప్పకుండా మీ జీవితంలో మీరు అనుకున్న రంగంలో అభివృద్ధి చేయగలుగుతారు. నా ఈ యొక్క మెసేజ్ను ఇంకొకసారి మీరు చదివి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ